ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి శ్రేష్టమైనటువంటి వాగ్దానము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానములను ప్రతి ఉదయము ప్రతి రాత్రి దేవుడు మనకు చేయిచున్న ప్రతి వాగ్దానము ప్రతి ఉదయము ప్రతి రాత్రి ఆయన మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మరి ఈ వినిన వాక్యాన్ని మీరు పొందుకొని వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుడు నిశ్చయముగా ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, మీరు మీ ఆత్మీయ జీవితంలో ఎంతగానో బలపరచబడుతున్నారని, భౌతికంగానూ విశ్వాసమును దేవుడు మీకు దయచేయబోతున్నాడు. అనేక సమస్యలను ఎదుర్కొనడానికి దేవుడు మీకు విశ్వాసమును దయచేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మనకు ప్రత్యక్షమై ఆయన అంటున్నాడు, చాలా కాలము క్రిందట యెహోవా ప్రత్యక్షమై ఇచ్చినటువంటి వాక్కు ఏంటి అనంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఆయన ఎప్పుడో చెప్పాడు, ఎప్పుడో ఆయన తన ప్రేమను చూపాడు, ఎప్పుడో ఆయన తన కృపను చూపించాడు. అందుకనే దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. కాబట్టి మరి మనము పుట్టక మునుపే, మనము ఎరగక మునుపే ఆయన తన కుమారుణ్ణి మన కొరకు బలిగాను అర్పణగాను ఆయన అర్పించి ఉన్నాడు. ప్రియులారా, ప్రభు ఈ రాత్రి అంటున్నాడు, నేను నిన్ను ప్రేమించున్నాను, శాశ్వత కాలము వరకు నేను నీకు కృప చూపి నడిపించెదను, విడువక నీకు తోడయుందునని ప్రభు సెలవిస్తూ ఉండగా, మరి తన కుమారుణ్ణి అనుగ్రహించిన దేవుడు మనతో పాటు సమస్తమును మనకు అనుగ్రహించునని లేఖనాలు సెలవిస్తూ ఉండగా, ప్రియులారా, ప్రార్థించండి, దేవుని సముఖములో కనిపెట్టండి. ఏదేది అక్కర కలిగిన వారే ఉంటున్నారో, ఏదేది కొదువతో మీరుంటున్నారో, దేవుని యొక్క ప్రేమలో ఆయన కృప ద్వారా సమస్తము ఆయన తన చిత్తము చొప్పున మనకి దయచేయబోతున్నాడు. మనం అడుగుతున్నప్పుడు, వెతుకుతున్నప్పుడు, దేవుని సముఖములో తట్టుతున్నప్పుడు నిశ్చయముగా ఆయన కృపను చూపే దేవుడు. ఆరోగ్య విషయమై ఈ రాత్రి ఒకవేళ నీవు ప్రార్థిస్తున్నావేమో, నీకున్న పోరాటాలను బట్టి ఒకవేళ ప్రార్థిస్తున్నావేమో, సమస్యలను బట్టి ఒకవేళ కృంగిపోతూ బలహీనమై ఇక నేనెంత చేసినా నా వల్ల కాదు అని అనుకుంటున్నావేమో, లేదు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. చిరకాలము నిత్యమైన కృపను నీ పట్ల ఆయన చూపే దేవుడు. విడువక నిన్ను కాపాడుతున్నాడు, భద్రపరుస్తున్నాడు, క్షేమాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి మరలా ధైర్యముతో ఆయన సన్నిధిలోనికి ప్రవేశించి హృదయపూర్వకముగా జనులు మొరపెట్టుదురు అని రాయబడినట్లుగా మన పొరపాట్లను, మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడుతూ వాటిని విడిచిపెట్టి దేవుని సముఖములో జీవించవలసిన రీతిగా జీవిస్తూ ఆయన చెప్పిన మాటలను అనుసరిస్తూ మనము మనకున్న అక్కరలను దేవుని సముఖములో మనం ఈ రాత్రి అడుగుతుండగా నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకన్నిటినీ తన చిత్తము చొప్పున తాను నిర్ణయించిన సమయానికి ప్రభు సమకూర్చబోతున్నాడు. కీడు ఎదురవుతున్నా, పోరాటాలు ఎదురవుతున్నా వీటన్నిటినీ దేవుని దృష్టిలో నమ్మకముగా ఈ రాత్రి నువ్వు జీవించగలిగితే మేలుగా నీకోసము మార్చబోతున్నాడు. నిన్ను దీవించి లేవనెత్తబోతున్నాడు. గర్భఫలము లేని వారు, ఆరోగ్యాలు, బలహీనతలు, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేకుండా ఆ రీతిగానే ఉండిపోతున్నవారు, చేయవలసిందంతా చేయలేనటువంటి స్థితిగతుల మధ్యలో మేమున్నాము అని కృంగిపోతున్న వారు మనల్నందరినీ ఆయన రాత్రి బలపరచబోతున్నాడు. ఆయన ప్రేమ ద్వారా, ఆయన కృప ద్వారా, వీటి ద్వారా సమస్తమును ఆయన జరిగించబోతున్నాడు. కనుక దేవుని ప్రేమలో నిలిచి ఉందాం. ఆయన కృప కొరకు కనిపెడదాం. దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. కాబట్టి ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన కృప నీ పట్ల ఉంది. విడువక సదాకాలము గమ్యము చేరు వరకు ఆయన నడిపించబోతున్నాడు. అయితే మానవులముగా మనం ఆశించినవి పొందుకోవడానికి లేదా ఇతరులు ఆశించినట్లుగా ఈ రీతిగా మనము నడుచుకోవడానికి ఇది మనకు సాధ్యము కాదు. కానీ ఒక్కసారి దేవుని ప్రేమను మనము చూసినట్లయితే మనమేమైతే కోరుకున్నామో అటువంటి ప్రేమను మనకు చూపించగల, అందించగల సమర్థుడుగా ఉన్నాడు. ఇద్దరు వ్యక్తులు యెరూషలేములో జరిగిన వాటి గురించి సంభాషించుకుంటూ వెళుతుంటే యేసు వారి యొద్దకు వెళ్ళి వారితో కూడా నడిచెను అని వాక్యములో మనము చూస్తాం. అవును, మన వెంట నిత్యము ఒక వ్యక్తి ఉంటే బాగుండు అని, మనతో మాట్లాడుతూ ఉంటే బాగుండు అని మనము ఆశించినట్లే మన కోసము దేవుడు తన సమయాన్ని వెచ్చిస్తాడు. ఆయన తానే మనతో కూడా నడుస్తాడు. అదే విధముగా మనతో మాట్లాడేవారు, మన మాటలను వినేవారు ఉంటే వారితో మనము ప్రతి ఫీలింగ్ను పంచుకుంటూ ఉండాలి అని ఆశిస్తాం. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, తన యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంటే యెహోవా చెవియొగ్గి ఆలకించెను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము తనతో మాట్లాడితే, కబుర్లు చెప్తే దేవుడు ఎంతో ఆశగా ఆలకిస్తారు. మన మాటకు తగిన రీతిగా ఆయన స్పందిస్తారు. అంతేకాకుండా మనము మాట్లాడిన మాటలను తన గ్రంథంలో భద్రపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే మనకంటూ ఒకరుండాలని ఆశించే మనము దేవుని ప్రేమను అర్థము చేసుకున్నామా? దేవుని సహవాసమును అనుభవించామా? దేవునితో ఎప్పుడైనా ఇలా కబుర్లు చెప్పామా? మన చుట్టూ అందరూ ఉన్నప్పటికీ కూడా మనలో ఏదో వెలితి, ఏదో బాధ, భయము, నెమ్మది లేని తనము, సమాధానము లేకపోవడము, ఇలా ఎన్నో బాధలను మనం ఎదుర్కొంటున్నాం, పొందుకుంటున్నాం. కారణము ఏమిటి అనంటే దేవుని ప్రేమను ఈ రీతిగా రుచి చూడటం లేదు కాబట్టి, ఈ రీతిగా దేవునితో సహవాసము చేయుటలేదు గనుకనే. అయితే ఈ రాత్రి నుండైనా ఈ రీతిగా ఉండక దేవునితో సహవాసము చేయడము, దేవునితో సమయము గడపడము నేర్చుకుందాం. తత్ఫలితముగా సమాధానమును పొందుకుంటాం.
యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండువారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను అని లేఖన భాగములో వ్రాయబడి ఉంది. మార్పు చెందని ప్రేమను చూపించాలని, ఎప్పుడు మనకు ప్రేమను పంచాలని మనుషులమైన మన కోసము కోరుకుంటుంటాం. కొన్నిసార్లు మనస్పర్ధాలు, అనుమానాలు తలెత్తినప్పటికీ కూడా కొన్ని బంధాలలో మాత్రమే ప్రేమను చూడగలము, ప్రేమను పొందగలము. ఆయనను ఎంత ప్రేమను మానవుల యొద్ద నుండి పొందినప్పటికీ కూడా ఏదో వెలితి మనకు తెలుస్తూనే ఉంటుంది. అయితే దేవుని ప్రేమ ఇలాంటిది కాదు. ఆయన ప్రేమ ఒకసారి రుచి చూసినట్లయితే మరెవరి ప్రేమ కోసమో మనము పోరాడలేము. అందుకే ఆయన చెప్తున్నారు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను అని, విడువక నీ ఎడల కృప చూపుచున్నానని. దేవుని ప్రేమ విడిచిపెట్టేది, పారిపోయేది కాదు, కానీ అనుక్షణం మన వెన్నంటే ఉండేది, మన కోసము ప్రాణము పెట్టిన ప్రేమ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ధైర్యము తెచ్చుకో. నీ పరిస్థితులు ఏవైనా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో అద్భుతమును ఈ రాత్రి చేయబోతున్నాడు. మరి శ్రేష్టమైన వాగ్దానము మన జీవితంలో నెరవేరునట్లుగా ప్రార్థన చేసుకుందాం. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే ఆ స్థలములోనే ఒక్క నిమిషము కళ్ళు మూసుకోండి. నాతో ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ రాత్రి మీ వాగ్దాన వచనంతో మీరు నాతో మాతో మాట్లాడినందుకు మీకు కృతజ్ఞత వందనాలు. ప్రభువా, నిశ్చయముగా ఈ వాగ్దానము నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరాలి. ఏలయనగా ప్రభువా, నీవు ప్రత్యక్షమై నీవిస్తున్నటువంటి మాట ప్రభువా, ఆ వాగ్దానము నాయన శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడువకని ఎడల కృప చూపుచున్నానని. అవును తండ్రి, ఈ లోకములో మా తల్లిదండ్రులు, మా రక్త సంబంధికులు, మా బంధువులు వారందరూ అయ్యా మమ్మల్ని ప్రేమించిన అంతకన్నా అధికముగా మేము వారిని ప్రేమిస్తూ ఉన్నా అంతకన్నా అధికముగా ప్రభువా శాశ్వతమైన ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారని ఈ రాత్రి మరొక మారు మాకు జ్ఞాపకము చేసిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, విడువక నీ పట్ల కృప చూపుచున్నానని నీ మాటను జ్ఞాపకము చేసినందుకే వందనాలు. నీ ప్రేమను కృపను మాకు తోడుగా ఉంచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయ్యా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయా, వాటిని అంగీకరించి అయా ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును మీరు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.